Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం కర్నూలు సిటీ కోచ్ ఫ్యాక్టరీ అలాగే స్టేషన్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రైల్వే బడ్జెట్లో అమౌంట్ ఏ విధంగా కేటాయించారనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే కర్నూలు యొక్క కోచ్ ఫ్యాక్టరీకి వచ్చేసి మనకి గవర్నమెంట్ టోటల్ క్యాపిటల్ కింద వచ్చేసి మనకి ఐదు వందల నలభై కోట్ల పద్నాలుగు లక్షలు శాంక్షన్ చేశారు. మరియు ఈవీఆర్ కింద ఇరవై కోట్ల యాభై ఎనిమిది లక్షలు అయితే శాంక్షన్ చేశారు. ఇక కర్నూలు సిటీ రైల్వే స్టేషన్లో గతిశక్తి స్కీమ్ కింద మనకి సాఫ్ట్ అప్గ్రేడ్స్ మరియు ఇంప్రూవ్మెంట్ కోసం కర్నూలు సిటీకి ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షలు అయితే కేటాయించారు. ఇంకా సేమ్ ఇవే డెవలప్మెంట్ వర్క్స్ మనకి శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ హాల్ట్ స్టేషన్లో మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు మరియు గద్వాల్ రైల్వే స్టేషన్కి ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు అయితే కేటాయించారు. అలాగే కర్నూలులో మనకి ప్రస్తుతం కనీస సౌకర్యాలు మరియు దివ్యాంగుల కోసం Kurnool railway station Amrit Bharat station scheme కింద మూడు కోట్ల ఐదు లక్షలు అయితే కేటాయించారు. సో ఇప్పటికే కర్నూలులో డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. మెయిన్ టర్మినల్ అయితే రెనోవేషన్ చేస్తున్నారు. అలాగే ప్లాట్ఫామ్స్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ మరియు వెస్ట్ సైడ్ టర్మినల్ అలాగే కొత్త ఎఫ్ఓబి వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి ప్రస్తుతం కర్నూలు సిటీ రైల్వే స్టేషన్లో. సో ఇవి మీకు ఈ డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించి మీకు ప్రీవియస్ వీడియోలలో ఒక్కొక్కటిగా అప్డేట్ అయితే చెప్పి ఉంటాను. సో ప్రస్తుతం బడ్జెట్లో మనకి కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ మెన్షన్ చేసిన విషయాలు అయితే ఇవే అన్నమాట. ప్రస్తుతం స్టేషన్లో జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.